విడత లోక్సభ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. తొలి విడతలో భాగంగా 21 రాష్ట్రాల్లోని 102 స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. అయితే ఇప్పటికే తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు పలువురు రాజకీయ నేతలు, ప్రముఖులు. శివగంగలో తన ఓటు హక్కుని కేంద్ర మాజీ మంత్రి పి చిదంబరం వినియోగించుకున్నారు. అలాగే సేలంలో ఓటు వేశారు మాజీ ముఖ్యమంత్రి ఎడప్పాడి పళనిస్వామి. చెన్నై శాలిగ్రామంలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు తెలంగాణ మాజీ గవర్నర్, బీజేపీ లోక్సభ అభ్యర్థి తమిళిసై సౌందరరాజన్. చెన్నై సౌత్ నుంచి ఆమె పోటీలో ఉన్నారు. ఇక కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్న బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కరూర్ పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. చెన్నై తిరువాన్మయూర్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు హీరో అజిత్. నాగ్పూర్ పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగబోతోంది. అయితే సమస్యాత్మక ప్రాంతాల్లో ఒక గంట ముందుగానే పోలింగ్ ముగియబోతోంది. సరిగ్గా గంట గడిచింది. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా 21 రాష్ట్రాల్లోని 102 నియోజకవర్గాలకు ఇవాళ ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరుగుతోంది. చాలా కీలకమైన నియోజకవర్గాలు ఈ ఫస్ట్ ఫేజ్ లోనే కవర్ కాబోతున్నాయి. చాలా మంది ప్రముఖులు ఈ తొలి దశ పోలింగ్ లో వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పలువురు ప్రముఖులు ఓటు హక్కులు వినియోగించుకున్నారు. యూపీ నుంచి మా ప్రతినిధి మహాత్మా, అలాగే చెన్నై నుంచి మురళి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. మురళితో ముందుగా మాట్లాడదాం. మురళి, ఇప్పటికే చాలా మంది ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సామాన్య జనం సంగతి ఏంటి? ఫస్ట్ అవర్ లో ఎలాంటి రెస్పాన్స్ కనిపిస్తోంది సామాన్య ఓటర్స్ నుంచి?
అంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి కారణంగా వీలైనంత వరకు ఉదయం మధ్యాహ్నం లోపే కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అందరూ కూడా ఆసక్తి చూపుతూ ఉన్నారు. మొత్తం ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ క్యూ లైన్లు అనేటివి మనకి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఏదైతే అర్బన్లో ఉంటాయో ఇక్కడ కొంత క్యూ లైన్లో తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎప్పుడూ కూడా ఓటింగ్ పర్సెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం సెయింట్ మేరీస్ స్టెల్లా మేరీస్ కాలేజీలో ఉన్నాం. ఇక్కడ ప్రముఖులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇది విఐపి ఏరియాగా చెప్తూ ఉంటారు. పోయస్ గార్డెన్ ఈ ప్రాంతంలోనే ఉంటుంది. సో ఇక్కడ నటుడు రజనీకాంత్ ఉంటారు, అలాగే కార్తీక్ దీంతో పాటుగా పలువురు శశికళ కూడా ఇక్కడి నుంచే ఓటు హక్కు వినియోగించుకోబోతూ ఉన్నారు. గతంలో జయలలిత నివాసం ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో ఇక్కడ ఓటింగ్ శాతం అనేది ఎప్పుడు కూడా తక్కువగా ఉంటుంది. క్యూ లైన్ కూడా మనకు పెద్దగా కనబడడం లేదు. వచ్చినటువంటి వారందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కూడా పెద్ద సమయం అనేది పట్టడం లేదు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం సో ప్రస్తుతం ఉన్నటువంటి ఎండ తీవ్రత కారణంగా వీలైనంత వరకు మధ్యాహ్నం లోపు, ఆ తర్వాత 3 గంటల తర్వాత పోలింగ్ శాతం అనేది ఎక్కువగా నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఫస్ట్ అవర్లో చాలా ప్రాంతాల్లో కూడా సాధారణంగా ఉన్నట్టుగానే ఈవీఎంల మొరాయింపు అనేది జరుగుతుంది. అక్కడ కొంత పోలింగ్ అనేది ఆలస్యం జరుగుతుంది. అయితే తమిళనాడు వ్యాప్తంగా కూడా 181 సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ భద్రత అనేది మరింత కట్టుదిట్టం చేశారు. సో అనుకున్న విధంగానే ఇక్కడ సాయంత్రం అన్ని పోలింగ్ కేంద్రాల్లో 6 గంటల వరకు పోలింగ్ ఉంటే ఇక్కడ 5 గంటల వరకు మాత్రమే పోలింగ్ అనేది ఉంటుంది. ఆ లోపు పోలింగ్ ప్రక్రియ అంతా కూడా పూర్తయ్యేటువంటి విధంగా అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. సో ఇక రాజకీయంగా చూస్తే గతంలో కంటే కూడా ఈసారి మరింత ఆసక్తికరంగా తమిళనాడు లోక్సభ ఎన్నికలు మారాయని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో డిఎంకే, ఏడీఎంకే ఈ రెండు పార్టీలు మాత్రమే రాష్ట్రంలో అధికారాన్ని మార్చుకోవడం, అలాగే లోక్సభ స్థానాలు కూడా ఇద్దరూ కూడా పంచుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈసారి బీజేపీ గట్టి పోటీ ఇచ్చే విధంగా కూటమిని ఏర్పాటు చేసింది. గతంలో జాతీయ పార్టీలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఇచ్చేటువంటి టికెట్లతో సర్దుకుపోయి పోటీ చేసేటువంటి పరిస్థితి నుంచి ఈసారి సొంతంగా బీజేపీ కూటమిని ఏర్పాటు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి ఓటు బ్యాంకు కలిగినటువంటి సామాజిక వర్గం పరంగా బలమైనటువంటి ఓటు బ్యాంక్ కలిగినటువంటి పిఎంకేతో పాటుగా మరికొన్ని పార్టీలను, నటుడు శరత్ కుమార్ పార్టీ ఎస్ఎంకేను కూడా విలీనం చేసుకుని, ఎస్ఆర్ఎం విద్యా సంస్థలకు అధినేతకు సంబంధించినటువంటి ఐజేకే పార్టీని కూడా విలీనం చేసుకుని వారికి కూడా టికెట్లు కేటాయించి అత్యధిక స్థానాలను కైవసం చేసుకునే విధంగా వ్యూహాత్మకంగా ఈసారి పొత్తుననేది కూటమిని అనేది ఏర్పాటు చేసింది. సో ఈ త్రిముఖ పోరులో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఇప్పటికే ప్రముఖులందరూ కూడా దాదాపు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోటీ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అభ్యర్థులు కూడా సో ఆ వారి ప్రాంతాల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో మరి కాసేపట్లోనే తొలి 2 గంటలకు సంబంధించినటువంటి పోలింగ్ పర్సంటేజ్ అనేది ఎన్నికల అధికారులు విడుదల చేయబోతున్నారు.
Thank you Murali.